ఈ రోజు మనం Pizza Hut versus Domino's pizza review చేయబోతున్నాం.
చే
చూద్దాం పిజ్జా హట్ లో పిజ్జా బాగుంటుందో లేకపోతే డామినోస్ పిజ్జా బాగుంటుందో. రెండు ఒక రోజు టేస్ట్ చేసి ఏది బెస్ట్ డిక్లేర్ చేయబోతున్నాం.
ఏ
మీకు పర్సనల్ గా పిజ్జా హట్ లో పిజ్జా నచ్చుతుందా, డామినోస్ పిజ్జా నచ్చుతుందో కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే పిజ్జా హట్ కి వచ్చేసాం. అక్కడ ఒక చికెన్ చీజ్ పిజ్జాని ఆర్డర్ చేశాను. చీజీ చీజీగా చాలా బాగా కనిపించింది. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక టేస్ట్ విషయానికి వస్తే బానే అనిపించింది. చీజ్ కూడా దట్టంగా బానే వేశారు.
ఇ
ఇదే ఆన్లైన్ లో ఆర్డర్ చేస్తే ఇంత చీజ్ గానీ చికెన్ గానీ వేయరు.
ఇది
వెళ్ళి డైరెక్ట్ గా తినడం వల్ల చీజ్ గానీ చికెన్ గానీ బానే వేశారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంది. పిజ్జా కూడా చాలా సాఫ్ట్ గా కుక్ అయ్యి పైన స్టఫ్ కూడా ఎక్కువ వేయడం వల్ల పిజ్జా చాలా చాలా బాగుంది.
పిజ్జా దాని
తర్వాత డామినోస్ లోకి వచ్చేసాము. ఇది రాజమండ్రిలో దానవాయిపేట పార్క్ ఎదురుగా ఉంది. ఇక్కడ కూడా పిజ్జాని మన ఎదురుగానే తయారు చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము చికెన్ చీజ్ పిజ్జాని ఆర్డర్ చేసాము. ఇంటికి పిల్లలకి పట్టుకెళ్దామని కొంచెం లార్జ్ సైజ్ లో ఆర్డర్ చేసాము. పైకి అయితే నిగనిగలాడిపోతూ కలర్ఫుల్ గా ఉంది కదా. పైన మైనీస్ ని కూడా డెకరేట్ చేసి ఇచ్చారు. ఇక టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది, కానీ కొద్దిగా తక్కువ అనిపించింది.
చీజ్ నాకైతే.
అయితే పిజ్జా హట్ లో పిజ్జా నచ్చింది. మీకు ఏది నచ్చిందో కూడా కమెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.